నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహ స్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు మాట్లాడుదాం నమస్తే అక్క నమస్తే పద్మిని క్షణికావేశంలో మనం గొడవలు అనేవి పడుతూ ఉంటాం సర్వసాధారణమే కొంతమంది ఫ్రెండ్స్తో అయితే మరీ ముఖ్యంగా ఏదైనా గొడవ పడి విడిపోయి కొన్నేళ్ళు అయిన తర్వాత ఇంత సిల్లి విషయానికి గొడవ పడ్డామా వీళ్ళని వదులుకున్నామా వాళ్ళు ఉండుంటే బాగుండునే ఎందుకంటే ఎప్పుడైనా మనిషి ఉన్నప్పుడు వాల్యూ తెలీదు లేనప్పుడే వాల్యూ తెలుస్తుందని మా అమ్మ అంటూ ఉంటుంది తప్పకుండా ఖచ్చితంగా ఉన్నప్పుడు మనం వాల్యూ ఉంచుకోవాలి అసలు భూమిదే లేరు అని అంటే ఇంకా మనం దాన్ని ఏం చేసినా తిరిగి రానటువంటి పరిస్థితి ఒకవేళ మన ఫ్రెండ్స్ తో మనకి గొడవలు అయ్యాయి లేకపోతే ఫ్రెండ్స్ అవ్వచ్చు మన బంధువులు అవ్వచ్చు అందరు బంధువులు రా అవ్వాలని ఏం లేదు కొంతమంది బంధువులు బానే ఉంటారేమోనని నా ఏదో ఎక్కడో ఉంది సో అలా ఎవరితో అయినా గొడవ అయింది వాళ్ళతో మేము మాట్లాడట్లేదు వాళ్ళు మళ్ళీ మా జీవితాల్లోకి రావాలి ఇది ధర్మబద్ధమైంది డిస్క్లైమర్ ముందే వేస్తున్నాను ధర్మబద్ధమైన రిలేషన్ కి మాత్రమే వర్తిస్తుంది అది ఒకటి చెప్పాలి సో అలా వెనక్కి తిరిగి రావాలి అని అంటే అసలు ఏం చేయాల్సి ఉంటుంది అక్క ఇలాగే ఒకరు కమెంట్ కూడా అడిగారు వాళ్ళ ప్రశ్న ఇది కరెక్ట్ అడ్ర చేయాలి మీ సమాధానం చాలా స్నేహితంగా ఉండి మధ్యలో ఏదన్నా పురపత్యంగా ఒక మాట అనుకోవడం లేదు అంటే గనక ఒకళ్ళు చెప్పింది నమ్మి ఎక్కువగా దూరం పెట్టడం అనేది సర్వసాధారణం మన జీవితాల్లో ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే వాళ్ళే తెలుసుకుని మాట్లాడతారులే అనేది ఒక ఆలోచనగా ఉంటుంది ఒక ఆలోచన మాత్రం ఎప్పుడు మనం తప్పు చేయలేదు కదా మనం తప్పు చేయనప్పుడు మనతో మాట్లాడకుండా ఉండడం ఏంటి నా గురించి ఇదే నా వాళ్ళు అర్థం చేసుకుంది అని చెప్పి ఒకటి అనిపిస్తుంది వీళ్ళు మాట్లాడతారు ముందు అని వాళ్ళు మాట్లాడతారు ముందు అని అలా సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి అది రిలేషన్లో జరగచ్చు ఫ్రెండ్షిప్లో కూడా జరగచ్చు అయితే అప్పుడు మనం చేసేది ఏంటి మనం ఎలా యూనివర్స్తో మనం మాట్లాడాలి అని అంటే ఏదైనా ఒక చెట్టుకి కానీ వాటర్ తాగేటప్పుడు కానీ ఎలిమెంట్ తీసుకోవాలి మనం ఈ ఫైవ్ ఎలిమెంట్స్లో వాటర్ ఈజ్ పవర్ఫుల్ ఎలిమెంట్ అనమాట ఆ వాటర్ దగ్గర పెట్టుకొని ఎందుకు ఇలా జరుగుతుంది కొంచెం వాళ్ళకి ఎలా అయినా సరైన ఆలోచన కానివ్వు లేకపోతే నేను తప్పు చేశాను అని కనుక ఫీలింగ్ ఉంటుంది అరి అరుస్తాము ఇంకొకసారి అందరి ముందు అరిచేస్తాము ఫోన్లో అరిచేస్తాం ఆలోచన లేకుండా అలాంటివి ఏమైనా చేస్తే కనుక క్షమి క్షమార్పణ అడుగుతున్నాను వాళ్ళకి నా మనసు అనేది నా ఆలోచన అనేది వాళ్ళకి అందేటట్టుగా చెయ్యి అని చెప్పి ఆ వాటర్ని ప్రశాంతంగా తాగడం అన్నమాట సో అలా మనం చేసుకోవచ్చు ఇంకోటి ఏంటంటే స్విచ్ వర్డ్ అనేది ఎప్పుడు కూడా చాలా బాగా పనిచేస్తుంది ఎందుకంటే మనం ఎప్పుడు చెప్పుకుంటాం సబ్కాన్షియస్ మైండ్ మన సబ్కాన్షియస్ మైండ్కి కనుక రీచ్ అవుతే కనుక ఆ పని తప్పకుండా అవుతుంది అని మనం చెప్పుకుంటూ ఉంటాం అప్పుడు ఈ స్విచ్ వర్డ్ అనేది ఆలోచనకి బలాన్ని ఇస్తుంది ఈ స్విచ్ వర్డ్ లో యూజ్ చేసినవన్నీ కూడా వర్డ్స్ అన్ని కూడా సబ్కాన్షియస్ మైండ్ కి అర్థమయ్యే అర్థమయ్యే వర్డ్స్ యూజ్ చేశారు కాబట్టి ఈ స్విచ్ వర్డ్ ఒకటి చెప్తాను నేను తప్పకుండా బ్రింగ్ ఫ్రెండ్షిప్ ఆకాశ డివైన్ నౌ బ్రి బ్రింగ్ ఫ్రెండ్షిప్ ఆకాశ డివైన్ నౌ ఆకాశ ఆకాశాన్ని అడుగుతున్నాం అనమాట ఫ్రెండ్షిప్ తీసుకున్నరా అది కూడా ఎట్లాంటిది భగవంతుడి సహకారంతో ఉన్నది అది నీకు మంచా చెడ అనేది భగవంతుడు మాత్రమే నిర్ణయిస్తాడు అది ఆ నిర్ణయం జరిగి తర్వాతనే వాళ్ళు నాతో కలిసేటట్టుగా చూడమని మనం ప్రార్థిస్తున్నాం అనమాట అక్కడ డివైన్ హెల్ప్ కూడా తీసుకుంటున్నాం ఎప్పుడైతే మనం డివైన్ హెల్ప్ తీసుకుంటామో అది కరెక్ట్ కరెక్ట్గా ఉండి అపోహలన్నీ తొలగిపోయి కరెక్ట్ ఫ్రెండ్షిప్పే కానీ అపోహలు ఉన్నాయి పోహలన్నీ తొలగిపోయి మన దగ్గరికి వస్తుంది అనమాట ఇది ఇంకోటి ధర్మబద్ధమైనవి అన్నమాట నిజంగా చాలా ఇంపార్టెంట్ డిస్క్లెమరే కాదు దాని గురించి వివరించి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఎందుకంటే చాలా మంది నాకు కాల్స్ చేస్తూ ఉంటారు అట్లాడీస్ అని తీసేసేయి నో డిస్క్రిమినేషన్ ఇన్ దిస్ ప్రాబ్లం డిస్క్రిమినేషన్ ఏమీ లేదు ఒక్కొక్కసారి అవాక్ అయిపోయి నన్ను నేను సంభాళించుకోవాల్సిన పరిస్థితి అనమాట ఎవరితోనూ చెప్పుకోలేక ఇలా వచ్చింది ప్రాబ్లం అంటే ఏం చెప్తాము ఆడవాళ్ళ గురించి మనం ఆడవాళ్ళైనా మగవాళ్ళ గురించి అయినా వాళ్ళ వాళ్ళ సమస్యలు అనంటే మళ్ళీ మా సమస్య గురించి మాట్లాడారు మా సమస్య గురించి మాట్లాడారు అన్నట్టుగానే ఉంటాయి అందరి ఇళ్లల్లోనూ ఆల్మోస్ట్ జరుగుతోందా ఈ సమస్య లేకపోతే కనీసం లైన్ లో పదిండ్లు ఉంటే నలుగురిండ్లో ఇల్లా జరుగుతుంది అన్నట్టుగా వస్తాయి నాకు ఏ సమస్య అంటే ఇల్లీగల్ రిలేషన్షిప్స్ ఎలా అయినా సరే మాకు పని అయ్యేటట్టుగా చూడండి ఎలా అయినా సరే మాకు అది మధ్య మాట్లాడడం లేదు మళ్ళీ మాట్లాడేటట్టు చూడండి పోనీలే మిమ్మల్ని డైరెక్ట్ గా మాకు ఆ ఇల్లీగల్ అది ఉంది పరిస్థితి ఉంది వాళ్ళతో మాట్లాడటానికి రెమెడీ చెప్పండి అని అడుగుతున్నారా అడుగుతున్నారు యు సీరియస్ అది చెప్తున్నా ఎందుకంటే ఆ నేను కూడా సీరియస్ గానే తిట్టి పెట్టేస్తాను ఫోను తర్వాత బాధ అనిపిస్తుంది వీళ్ళకి అనునయించాల్సింది కొంచెం అని అనిపిస్తుంది ఎందుకంటే ఎంత అన్నయించినా విన్నట్టే విని వాళ్ళు అదే అదే మాట మాట్లాడతారు అసలు విన్న వెంటనే ఆ జుగుప్సాకరంగా అనిపిస్తుంది కదా మనకి బా ఏం అడుగుతున్నారమ్మా అసలు అని అనిపిస్తుంది కోపం వచ్చేస్తుంది ఒక్కొక్కసారి తన కోపాన్ని కూడా అదిం పెట్టుకొని అట్లాంటివి ఏం చేయనమ్మా నేను మీరు కూడా అలాంటి వాటి జోలికి పోకండి అని చెప్పి పెట్టడం అనేది జరుగుతుంది మగవాళ్ళకే చెప్తాను ఆడవాళ్ళకే చెప్తాను అయితే మిమ్మల్ని మీరు ఒక్కసారి ప్రశ్న వేసుకోండి దీనివల్ల మీ జీవితమే కాదు మీ చుట్టూరా ఉన్న వాళ్ళ జీవితాలు కూడా అన్యాయం అయిపోతాయి పిల్లలు చాలా డిస్టర్బ్ అయిపోతారు మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ డిస్టర్బ్ అయిపోతారు ఎందుకంటే బలన వాళ్ళ వాళ్ళ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇలా చేశారట వాళ్ళ జీవితాల్లో అని చెప్పి చుట్టూరా మా వాళ్ళు మాట్లాడుకోవడానికి మనం ఒక ఛాన్స్ ఇస్తున్నాం అయితే ఈ మధ్య కాలంలో సొసైటీ ఏమనుకుంటే ఏమైంది నా జీవితం నేను గడుపుతాను అని అంటున్నారు అందరు అది చాలా పొరపాటు యు ఆర్ ద పార్ట్ అండ్ మెంబర్ ఆఫ్ ద సొసైటీ సొసైటీ పాడవకుండా చూడాల్సిన బాధ్యత నీ మీద ఉంది నీకు హక్కు లేదు నీ ఒక్క ఆలోచనతో కానీ నువ్వు నీ ఒక్క జీవించే విధానంతో కానీ మిగతా వాళ్ళందరినీ బాధపట్టే హక్కు నీకు లేదు అది జాగ్రత్తగా ఆలోచించుకోవాలి చాలా థిన్ లైన్ ఉంటుంది పద్మిని అది చాలా సన్న దారమంత లైన్ అది గుర్తిస్తే ఎటువంటి చెడు చేయకుండా ఎటువంటి ఇల్లీగల్ రిలేషన్షిప్స్లోకి వెళ్ళకుండా జాగ్రత్తగా ఉంటారు ఇంకోటి ఇంట్లో ప్రేమ లభించట్లేదు అని చెప్పి బయట వెతుక్కోవడం కూడా చాలా పొరపాటు ఇంట్లో ఎట్లా దాన్ని హ్యాండిల్ చేయాలి ఎట్లా దాన్ని సహనం ఆన్సర్ సహనం ఆన్సర్ దేషన్స్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ నీకు అక్కర్లేదా జీవితం అని అంటే నీకు ప్రేమ దక్కట్లేదు అనుకుంటున్నావు నీ పిల్లలకి ఎవరి ప్రేమ దక్కాలి నీ పార్ట్నర్ వేరే వాళ్ళని చూసుకొని వెళ్ళిపోయారు ఐదర్ జెండర్ నో జెండర్ డిస్క్రిమినేషన్ ఇందులో కూడా వెళ్ళిపోతున్నారు కరెక్టే కానీ మరి నీ పిల్లలు ఏమవ్వాలి నువ్వే నువ్వు ఏదైనా చెడు ఆలోచన తీసుకున్నావు అనుకో సూసైడ్ చేసుకోవాలనుకున్నావు లేకపోతే వెళ్ళిపోవాలనుకున్నావు నేను కూడా వాళ్ళలాగానే నేను కూడా బిహేవ్ చేస్తాను అనుకున్నావు మరి పిల్లలు వాళ్ళ ఆదరణ కానీ వాళ్ళ పెంపకాన్ని కానీ ఎవరు చూస్తారు సో మనకి దక్కని ప్రేమని మన పిల్లలకి ఇద్దాం ఇంకా ఎక్కువ చేసి అని అనుకున్నప్పుడు ఈ ప్రాబ్లమ్ నుంచి సాల్వ్ అయిపో సొల్యూషన్ వచ్చేస్తుంది మనకి కేవలం సంతోషం అనేది మనం అనుభవిస్తేనే కాదు మన పిల్లలు అనుభవించేటప్పుడు మన చుట్టూరా ఉన్న వాళ్ళు అనుభవించే సంతోషాన్ని మనది అనుకున్నప్పుడు ఈ ఇలాంటి ప్రాబ్లమే రాదు అవునా సో ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి మంచి వాటికి ఈ స్విచ్ బోర్డ్ యూజ్ చేయండి తప్పకుండా మీకు ఆన్సర్ దొరుకుతుంది రైట్ నిన్న కూడా నాకు ఒక కాల్ వచ్చింది నిన్న ఫస్ట్ టైం నాకు ఈ కాల్ రావడం నేను ఒక అమ్మాయి నాకు ఒక అమ్మాయి పడాలి ఏం చేయాలి పడ్డం ఏమిట్రా ఎవరికి ఫోన్ చేసి ఏం అడుగుతున్నావు అమ్మాయి పడాలి సీరియస్గా పెడే ఫోన్ ఐ ఫెల్ట్ లైక్ ఫనీ ఎప్పుడో గా వస్తాయి అనుకున్నా మీకు రెగ్యులర్గా వస్తున్నాయా రెగ్యులర్ గా వస్తాయి కొన్ని కొన్ని చాలా ఆలోచింప చేస్తాయి ఒకతను కాల్ చేశాడు నాకు అఫ్ కోర్స్ అతను ఏం చదివాడు అన్న విషయం కూడా నేను చెప్పను కానీ అతను చదువుకున్నప్పుడు కాలేజ్ లో అమ్మాయిని ఇష్టపడ్డాడు తల్లిదండ్రులకు కూడా చెప్పాడు సరే నాన్న చదువుకోండి చక్కగా ఇద్దరు ఒకే చదువు చదువుతున్నారు మంచి పొజిషన్ లో ఉండడమే మాకు కూడా కావాలి అమ్మాయి నీకు హెల్ప్ఫుల్ గా ఉంటుందంటే మాకేంటి అని అంటే ఈ అబ్బాయి వేసుకునే చెప్పుల దగ్గర నుంచి కొనబెట్టాడు అమ్మాయి చదువంతా అయిపోయిన తర్వాత మా అమ్మ వాళ్ళు ఒప్పుకోవట్లేదు నేను చేసుకోను అని అమ్మాయి అందా అమ్మాయి అయ్యో మరి ఇతను ఏం చేయాలి చెప్పప్పుడు న్యాయమే రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి అని కూడా న్యాయమే కానీ నేనేం చెప్పానంటే యు ఆర్ వెరీ లక్కీ ఎప్పుడంటే ముందే అర్థమైపోయింది నీకు రేపు పొద్దున పెళ్ళే సంవత్సరం రెండు సంవత్సరాలు అయిన తర్వాత వాట్ హ్యావ్ డన్ ఇస్ రాంగ్ టు మై పేరెంట్స్ నేను వెళ్ళిపోతాను మా పేరెంట్స్ దగ్గరికి అని అంటే అప్పటికే ఎవరైనా పుట్టేస్తే వాడిగా ఏం కావాలి నీ గతేం కావాలి ఇవన్నీ వదిలేసాయి చెప్పులు కొనిచ్చాను మేడం అని అప్పుడు చెప్పాడు నాకు చెప్పుల దగ్గరించి నేను కొనిచ్చాను కరెక్టే నువ్వు కాదని నేను అన్నను సిన్సియరే కానీ ఆ సిన్సియారిటీకి తగ్గ ఫలితం నీకు ఇంకో అమ్మాయి రూపంలో తప్పకుండా భగవంతుడు ఇస్తాడు ఆ అమ్మాయి దగ్గర నుంచే రిటర్న్ రావాలని మాత్రం కోరుకోవద్దు మనం లైఫ్ ఇది అందుకనే చదివేటప్పుడు చదువుకోండ్రా ఏ చేయాలి ఏ చేయాలన్నప్పుడు అది అని చెప్పేది ఎందుకు అని అంటే ఇలాంటివన్నీ బాధపడకూడదనే మీరు చక్కగా చదువుకోండి దాని మీదే దృష్టి పెట్టండి అని చెప్పేది దేనికి అని అంటే ఈ బాధలన్నీ పడకుండా మీరు సంతోషంగా ఉండాలని మాత్రమే చెప్పడం కాబట్టి ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకోండి ఇప్పుడు మీరు చెప్పిన స్విచ్ వర్డ్ కే కాదు ఒకవేళ భర్త వదిలి వెళ్ళిపోయాడు అన్నప్పుడు కూడా ఇది తప్పకుండా బ్రింగ్ అతని హస్బెండ్ పేరు ఆకాశ డివైన్ లవ్ అనేది తప్పకుండా చదవండి తప్పకుండా మీకు మంచి జరుగుతుంది ఎన్ని సార్లు చదవమంటారు అక్క ట్వంటీ ఎయిట్ టైమ్స్ మినిమం ఏ స్విచ్ వర్డ్ అయినా పొద్దున మధ్యాహ్నం రాత్రి ఇంకెక్కువగా చదువుకుంటే ఇంకా మంచిది బ్యూటిఫుల్ అక్క చాలా చాలా బ్యూటిఫుల్గా అడిగిన వాళ్ళు కూడా చక్కగా అడిగారు చక్కటి టాపిక్ ఇది డెఫినెట్గా ఇది ఏ ఇద్దరి మధ్య అయినా పొరపచ్చలు వచ్చి విడిపోయి అరే రే కలిస్తే బాగుండు అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఇది హెల్ప్ అవ్వాలని మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ సో వెరీ మచ్ అక్క నమస్తే నమస్తే